హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసులకి సంప్రదాయాలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా మన హిందూ సంప్రదాయాలంటే చాలా చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, సాంప్రదాయము అంటే ఎక్కడ ఉన్నా కూడా ఒక గౌరవం ఇస్తుందని చాలామందికి తెలుసు. అలాగే కొన్ని రాసుల వారికి వారి వారి ఆలోచన విధానం, పద్ధతులు అన్నీ సాంప్రదాయంగానే ఉండాలని ఊహిస్తూ ఉంటారు. అంటే రాశి వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే ఖచ్చితంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇలా ఉంటారు అని కొన్ని రాసుల వాళ్ళు ఉంటారని చెప్తున్నారు. సో ఈ సాంప్రదాయక ఆలోచనలు వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రాసుల వాళ్ళు చాలా సాంప్రదాయానికి విలువ ఇస్తారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సో అలా ఉండడం వల్ల వారి ఆలోచనలు కూడా చాలా గొప్పగా ఉంటాయని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఒక్కొక్క రాశిగా ఆ రాశులు ఏంటో చూద్దాం. ముందుగా makara raashi. వీరు ఏ పని ఎందైనా సాంప్రదాయక పోకడలు పోకుండా ఉండేలా చూసుకోవడంలో ఆలోచనలు కలిగి ఉంటారు. వారి వారి నమ్మకాల ప్రకారంగా కానీ వ్యాపార లావాదేవీల పరంగా కానీ ఈ ఆలోచనలు నిరంతరం ఉంటాయి. కానీ ఆచరించే విధానంలో కూడా నిజమైన పద్ధతుల్ని అవలంబించే లక్షణాలను ఈ రాశివారు కలిగి ఉంటారు. వీరు కుటుంబ విలువలను అత్యధికంగా కలిగిన వారే ఉంటారు. తద్వారా కుటుంబం పట్ల ఎంతో ఆలోచనలు చేస్తూ ఎదుగుదలకు కృషి చేస్తూ ఉంటారు. వీరి ప్రతి ఆలోచన లక్ష్య సాధన మీదనే ఉంటుంది. ఇక రెండో రాశి చూస్తే ఫ్రెండ్స్, కర్కాటక రాశి. వీరు సంప్రదాయాల పట్ల, దేవుని పట్ల అత్యంత విశ్వాసపాత్రులై ఉంటారు. వీరి మనసు సంగీతానికి లేదా ప్రకృతికి అనుసంధానించబడి ఉంటుంది. ఎక్కువగా సృజనాత్మకమైన ఆలోచన కలిగి ఉంటారు. కానీ వీరి ఆలోచనలు, తెలివితేటలు అన్ని విషయాల్లో పనిచేయలేవు. వీరు కుటుంబ విలువలు కలిగి ప్రేమకు అత్యంత ప్రాధాన్యతనిచ్చే వారిలా ఉంటారు. కానీ ప్రతి అంశంలోనూ సాంప్రదాయక పోకడ కనిపించాలని పరితపించే లక్షణం ఖచ్చితంగా ఉంటుంది. వీరిలో కోపం ఛాయలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నా కూడా ప్రతి ఆలోచనలోనూ ఒకరిని నొప్పించకూడదన్న నియమాన్ని మానసికంగా కలిగి ఉంటారు. ఇక మూడో రాశి చూస్తే vrushabha raashi. వీరు ఎక్కువగా కష్టజీవులై ఉంటారు. లక్ష్యాలను కలిగి ఉండి లక్ష్య సాధన దృష్ట్యా ప్రతికూల ప్రభావాలు ఎదురైనా కూడా వెను తిరగక ముందుకు సాగే లక్షణం వీరికి ఉంటుంది. వీరికి అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏదైనా ఉంది అంటే అది కుటుంబం తర్వాతే ఏదైనా. అంత గౌరవాన్ని కుటుంబం పట్ల కలిగి ఉంటారు. వీరి నమ్మకాలు, సాంప్రదాయక పద్ధతులు అన్నీ ఒక పద్ధతిలో ఉంటాయి. వీరి ఆలోచనలు ఎవరూ కూడా మార్చలేరు. వీరు ఇతరుల నమ్మకాలు కూడా విలువ ఇస్తారు. కానీ నొప్పింపక తానవ్వక అన్నట్లుగా ఎవరి నమ్మకాలను కించపరచకుండా తాను నమ్మిన సిద్ధాంతాలనే మనసా వాచ ఆలోచించే తత్వం మెండుగా కలిగిన వారు ఈ రాశి చక్రానికి చెందినవారు. ఇక మరో రాశి చూస్తే kanya rashi. వీరు సాంప్రదాయాలను పాటించడంలో సౌకర్యాన్ని కలిగి ఉంటారు. సంప్రదాయ భావాలను కలిగి నమ్మకాలను కలిగి ఉంటే ఆ నమ్మకం నిజం అని నిరూపించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎటువంటి విషయాలనైనా గుడ్డిగా నమ్మే అలవాటు కలిగి ఉండరు. అది నిజమని పూర్తిగా మానసికంగా నమ్మితే తప్ప ఇతరుల మాటకు విలువ ఇస్తారు. కానీ ఏది నిజం ఏది అబద్ధం అన్న అవగాహన కలిగి ఉంటారు. ఒకవేళ వీరు నాస్తికులైనా కూడా సాంప్రదాయాలను మాత్రం పక్కన పెట్టలేరు. అంత విలువలని ప్రదర్శిస్తూ ఉంటారు. పెద్దలంటే గౌరవం, కుటుంబ నిర్వహణ బాధ్యత తీసుకోవడంలో ముందడుగులు వేయడం వీరి ప్రధాన లక్షణంగా ఉంటుంది. మరోపక్క ఏ పని మొదలెట్టినా సంప్రదాయక పోకడలు పోకుండా జాగ్రత్త తీసుకోవడం వీరి అలవాటు. ఇక మరో రాశి సింహరాశి. వీరు నాయకత్వ లక్షణాలు కలిగి ఉండి కేంద్ర బిందువుగా ఉండాలన్న ఆలోచన చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సాంప్రదాయక విషయాల యందు ఎక్కువగా ఈ నాయకత్వ లక్షణాలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఎటువంటి కార్యాలైనా వీరి చేతుల మీదనే జరగాలన్న పట్టుదల వీరిది. ఎక్కువగా కుటుంబ విలువలు కలిగి ఉంటారు. వీరు ఏదైనా చర్చలో ఉన్నప్పుడు ఇతరుల మాటలకు ఎక్కువగా విలువ ఇస్తూ ఉంటారు మరియు వినడానికి ఇష్టం ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ వీరి గురించిన విషయాలు మాత్రం పంచుకున్నప్పుడు సిద్ధంగా ఉండరు. మరోపక్క వీరు నమ్మిన నమ్మకాలను ఏ సందర్భంలోనూ విడిచిపెట్టుటకు సిద్ధంగా ఉండరు. ఎంతోమంది ఎన్నో విషయాలను చెప్తున్నా తమ మనసుకు నచ్చిన విషయాన్ని నమ్ముతారు తప్ప ఒకరు చెప్పారని పాటించడం వంటివి చేయరు. సో ఫ్రెండ్స్, ఈ 5 రాశుల వాళ్ళు ఖచ్చితంగా సంప్రదాయాలను పాటిస్తారు, అలాగే సంప్రదాయాలకు విలువ కూడా ఇస్తారు. Thank you for watching. మరి మీ రాశిగానే ఉందేమో ఫ్రెండ్స్, ఒకసారి సరి చేసుకోండి. అలా ఉంటే మీరు కూడా సంప్రదాయబద్ధంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.